రైతులెవరు అధైర్యపడవద్దని, ప్రతి గింజను కొనుగోలు చేస్తామని అన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రంలో ధాన్యం కాంటా నిర్వహించి వెంటనే లారీలో లోడ్ చేయాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఫోన్లో కలెక్టర్తో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని తెలిపారు. రైతులెవరు అధైర్యపడవద్దని, ప్రతి గింజను కొనుగోలు చేస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రైతులకు భరోసానిచ్చారు.
హలో, నమస్తే కలెక్టర్ గారు, నమస్తే. పొద్దున్నే మీ వంశీకృష్ణ గారితో మాట్లాడాము. ఆ పొలం బ్యాగ్లో వడ్లు కొనుగోలు ఆగిందంట. అది ఆ లారీలు ఇమీడియట్లీ పంపాలి. మీరు ఏం చేస్తే తెలియదు, నాకు గంట సేపట్లో లారీ పోవాలి. ఆ లారీ ఫోటో నాకు బయట రావాలి. ఆ రోడ్డు మీద రైతులు ధర్నా చేస్తున్నారు. చూసి గారా పంపండి. గంట సేపట్లో లారీ బయట పడాలి, ఆ లారీ ఉండాలి. నేను వాటికి పోతున్నా, ప్లేస్ పోతున్నా, తొందర పంపండి. నేను రైతులు దానికి పోతున్నా అక్కడికి, తొందర పంపండి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.